యేసయ్యా, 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 నిన్ను పోలిన వారెవ్వరు ఎందెందు వెతికినా లేరి ధరణిలో. యేసయ్యా, యేసయ్యా.
మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం చదువుతున్నాను. ఇదిగో, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను. కనుక పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులునై యుండుడి. Behold, I send you forth as sheep in the midst of wolves. Be ye therefore wise as serpents and harmless as doves. ఈ మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులను ప్రజలలోనికి పంపుతున్నప్పుడు వారితో ఈ మాటలు చెప్పాడు. ఆ తర్వాత శిష్యులైనటువంటి వారు గ్రామాల్లోకి వెళ్ళి, పట్టణాల్లోకి వెళ్ళి, ఆయా ప్రాంతాల్లోకి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ, రోగుల కొరకు ప్రార్థన చేసి స్వస్థతపరుస్తూ, దయ్యాలను వెళ్ళగొడుతూ, యేసు నామములో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ, దయ్యాలు కూడా తమకు లోబడుతున్నవి యేసు నామములో అని వారు గ్రహించి సంతోషంగా తిరిగి వచ్చి యేసు ప్రభుతో ఈ మాటలు కూడా చెప్పారు. ప్రభువా, మీ నామము వలన దయ్యములు కూడా మాకు లోబడుచున్నవి, వ్యాధిగ్రస్తులు స్వస్థపడ్డారు, సువార్తను ప్రకటిస్తున్నాం అని తిరిగి వచ్చి సంతోషంగా చెప్పారండి. ఇది ప్రభువు మనకిచ్చిన బాధ్యత. ప్రభువు శిష్యులైనటువంటి వారు, యేసు ప్రభువును నమ్ముకున్నటువంటి వారు కొంతమంది ఆత్మలో భారము కలిగి ఆత్మల రక్షణ కొరకై వ్యయ ప్రయాసల కూర్చి తమ డబ్బును ఖర్చు పెట్టుకొని, సమయాన్ని ఖర్చు పెడుతూ, పాటలు పాడుతూ, కరపత్రికలు పంచుతూ వీధుల్లో సువార్తను ప్రకటిస్తున్నారు. ఇది మంచి పని, రాజ్యాంగబద్ధమే, ఎవరికి ఇబ్బంది కలిగించేది కానే కాదు. అయితే మతోన్మాదులు రెచ్చిపోతున్నటువంటి ఈ దినాల్లో మరి అక్కడక్కడ మతోన్మాదులు అడ్డుకోవడం, ఏదో పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయటం, రకరకాలుగా టార్చర్ చేయటం, మానసికంగా క్షోభకు గురి చేయటం, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటూ వీడియోలు తీయటం, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ పూనకాలతో ఊగిపోవడం, ఇలాంటి అతి నీచమైనటువంటి కార్యాలకు ఒడిగడుతున్నటువంటి కొంతమంది మతోన్మాదుల చేష్టలను మనం చూస్తున్నాం.
పోలీసులు కూడా వాళ్ళని ఖండిస్తున్నారు, ఇది తప్పురబ్బాయి అని చెప్తున్నారు. కొన్ని సందర్భాల్లో పోలీసులను కూడా మనం ఆశ్రయించాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. సరే, ఈ ఉదయకాల వేళలో యేసు ప్రభువారి శిష్యునిగా మనం ఎలాగుండాలి? చాలా తెలివిగా మసులుకోవాలండి. పాము చాలా వివేకం కలిగింది, పావురము పూర్తిగా నిష్కపటమైంది. అట్లాగే క్రైస్తవ విశ్వాసి పాముల వలె తెలివితేటలు కలిగి, వివేకం కలిగి ఆలోచన చేస్తూ ప్రవర్తిస్తూ, అట్లాగే పావురము వలె నిష్కపటంగా జీవించాలి. ప్రేమ హృదయంతో, పరిశుద్ధతతో, వేషధారణ లేకుండా నీతిగా మనం బ్రతకాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాల వేళలో ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ అంశానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఒక వీడియో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఇది ఏ ప్రాంతంలో జరిగింది అన్నది నా దగ్గర అయితే సమాచారం లేదు. అయితే కొద్దిమంది యవనస్తులైనటువంటి స్త్రీలనండి, పురుషులనండి, దేవుని పిల్లలు ఒక రోడ్డు మీద ప్రచారం చేస్తూ, దేవుని స్తుతిస్తూ, పాటలు పాడుకుంటూ, ప్రార్థన చేస్తూ ముందుకు సాగుతున్నారండి. వారు నడి రోడ్డు మీద నిలబడి, నడి రోడ్డు మీదే ఆ గ్రామ శ్రేయస్సు కొరకు, ఆ గ్రామ అభివృద్ధి కొరకు, ఆ గ్రామంలో ఉన్న ఆత్మలు రక్షించబడాలని ప్రార్థన చేస్తూ ఉంది ఓ తల్లి. ఏముండే, ముందుగా ఒక మాట చెప్పాలి. ఇలాంటి వీడియో నేనైతే ఇంతకుముందు ఎన్నడూ చూడలేదు. ఇంత డాషింగ్ అండ్ డేరింగ్ అంటారు చూసారా, స్త్రీలైనా సరే చిన్నవాళ్ళైనా కొద్దిమంది అయినా ఏమాత్రం జంకు బొంకు లేకుండా ఎంతో ధైర్యంగా ప్రార్థన చేస్తూ ఉండగా మతోన్మాదుల సమూహం వచ్చి, ఏమండి బహుశా వాళ్ళు ఎక్కువ ఇద్దరు ముగ్గురు అయ్యి ఉండొచ్చండి, ప్రార్థన ఆపండి, వినపడుతుందా, ఇక్కడ ప్రార్థన చేయొద్దు, ఇదంతా హిందువులు ఉండే ఏరియా అంటూ పాపం ఏదో చెప్పే ప్రయత్నం చేశాడు. ఆ తల్లి అయితే అసలు ఏమీ పట్టించుకోకుండా ప్రార్థన చేస్తూనే ఉంది. యేసు రక్తమే జయము, యేసునామానికి మహిమా ఘనత కలుగుగాక, ఆమేన్. ఏమాత్రం జడీయకుండా, భయపడకుండా, వెంటనే ప్రార్థన చేయకుండా చేస్తూ ఉంటే ఆ మతోన్మాదికి పిచ్చి ఎక్కువైపోయింది. ఇక పూనకాలు చేసినాయి. ఇక అదే పూనేశాడండి. ఇక పూనగానే ఇంకా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ కలిగేశారండి.
నేను పోయిన గత వీడియోలో కూడా చెప్పానండి. ఖచ్చితంగా తిట్టాల్సి వచ్చినప్పుడు, కొట్టాల్సి వచ్చినప్పుడు, కోపం వచ్చినప్పుడు వీళ్ళకి ఒక చెడ్డ ఈవిల్ స్పిరిట్ అనేది వీళ్ళకి పూనుకుంటుందండి.
యేసు ఎక్కడ ఉన్నాడు, మా పీసు ఎక్కడ ఉన్నాడు, 24 వచ్చేస్తున్నది. ఏ
పూనుకోగానే వెంటనే అప్పుడు శ్రీరాముడు గుర్తొస్తాడు. ఇక జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ బూతులు తిట్టడమో, కొట్టడమో, తరిమి కొట్టడమో, ఏంటి రాళ్ళు తీసుకుని కొట్టడమో, పేడ నీళ్ళు కొట్టడమో, పిడిగుద్దులు గుద్దటమో, అవమానించటమో, బొట్లు పెట్టడమో, ఇలాంటి నీచాతి నీచమైన పనులకు దిగజారుతూ మనకు కనిపిస్తున్నారు.
పెట్టి ఆదరించి నడిపించమని అడుగుతున్నాను నాయన.
ఏమండి సార్, ఇక్కడ మీరు అమ్మ, మీరు ఇక్కడ ప్రార్థన చేయొద్దమ్మా.
నీ కృపలో
ఇది హిందువులు ఉండేటువంటి ఏరియా. ఈ ఏరియాలో సువార్త కానీ ప్రార్థన కానీ మాకు ఇక్కడ ఏం అవసరం లేదు.
పెట్టి ఆదరించి నడిపించమని అడుగుతున్నాను తండ్రి.
అమ్మా హలో.
ప్రతి ఒక్క బిడ్డలు కూడా నాయన నీవే నా ప్రభా నాయన, కృపగల రాజా, ప్రేమ రాజా, నీ ప్రేమ బట్టి దీవించి ఆశీర్వదించి ఈ బిడ్డలను అందరినీ కూడా నాయన దీవించి ఆశీర్వదించి.
నేను ఏం చెప్తున్నాను మీకు వింటున్నారా? హలో. మీరు ఇక్కడ ప్రార్థన కానీ చేయొద్దండి. ఏమండి అమ్మా, వినిపిస్తుందా మీకు? జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
యేసు రక్తమే జై, జై, యేసు రక్తమే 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 జై, యేసు రక్తం జై, యేసు రక్తం జై, యేసు రక్తమే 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 జై.
మేము లా అండ్ ఆర్డర్ లేకుండా చేస్తా ఉన్నాం.
అయినా వారు ఏమాత్రం భయపడకుండా, ఏమండి నాకు భలే సంతోషం వేసిందండి. ఆహాహా, రక్తమే యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం, ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం అన్నట్టుగా వాళ్ళు జై శ్రీరామ్ అంటే యేసు రక్తమే జయము అంటున్నారండి మనాళ్ళు. నాకు భలే సంతోషం వేసిందండి. అబ్బా, యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము అంటూ వాళ్ళు ముందుకు సాగి తమ పనిని వాళ్ళు కానిచ్చుకున్నారండి. చూసారా, ఏమాత్రం భయపడకుండా, వాళ్ళతో ఏమాత్రం డిస్కషన్ చేయకుండా వాళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ బైక్లు వేసుకుని ఎంటపడుతూ ఎంటపడుతూ పాపం వాళ్ళు ఏదో ఊరు నుంచి పంపించడానికి అరుస్తుంటే, ఏమండి యేసు రక్తం జయం, యేసు రక్తం జయం, యేసు రక్తం జయం అనుకుంటూ ఆ గ్రామంలో రక్తస్తుతి చేసి యేసు రక్త ధ్యానం చేసి ప్రభువుని స్తుతిస్తూ అక్కడి నుంచి సాగి ముందుకు వచ్చారండి. నాకు భలే సంతోషం వేసింది. ఆ వీడియో చూడండి, తప్పనిసరిగా మీ కామెంట్ వ్రాయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you. God bless you.
యేసయ్యా, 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 నిన్ను పోలిన వారెవ్వరు ఎందెందు వెతికినా లేరి ధరణిలో. యేసయ్యా, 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 నిన్ను పోలిన వారెవ్వరు ఎందెందు వెతికినా లేరి ధరణిలో. యేసయ్యా, యేసయ్యా.